చరిత్ర అధ్యాయం నాలుగు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతీయ నమ శ్రీ గురుభ్యోన దూర్వాస శాపం వలన భగవంతుడు ధరించిన అవతారాలలో ఉత్తమ సాధకులకు మాత్రమే తెలియబడే శ్రీ దత్తాత్రేయ అవతారం గురించి చెప్పమని నామధారకుడు కోరగా సిద్ధయోగి ఇలా చెప్పసాగారు పూర్వం ఒక కల్పాంత ప్రళయం తర్వాత నారాయణుణ్ణి కమలం నుండి బ్రహ్మ ఉద్భవించి సనకాది యోగులను మరీచి మొదలైన సప్త ప్రజాపతులను తన మానసపుత్రులుగా అవతరింపచేశాడు తర్వాత శతరూప మనవులను సృష్టించాడు వారి కుమార్తె దేవాహుతి కర్తముని భార్య అయింది ఆమెకు కలిగిన కుమార్తెలను అనసూయాదేవి అత్రి మహర్షికి భార్య అయి మహాపతివ్రతగా ప్రసిద్ధికెక్కింది ఆమె పాతివ్రత్యం ప్రభావానికి వెరచి కొండలు శిలలతో కూడి ఎంతో కఠినమైన భూమి ఆమె పాదాల కింద మృదుత్వాన్ని వహించింది సర్వాన్ని తప్పింపజేసే సూర్యుడు అన్నిటినీ దహింపజేసే అగ్ని కూడా ఆమెకు చల్లదనం ఇవ్వసాగాడు వాయువు ఆమె చెంత తన ప్రచండ వేగం మాని మందంగా మలయమారుతంగా వీచేవాడు దేవతలందరూ తమ వలన ఆమెకు కష్టం కలిగిన లేక ఏ అల్పుడైనా ఆమె అనుగ్రహం పొందినా అతడు తమను కూడా జయింపగలడని భయపడుతూ ఉండేవారు ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల నివాసాలకు వెళ్ళి అక్కడ అనసూయాదేవి పాతివ్రత్యాన్ని ఎంతగానో ప్రశంసించాడు అత్రి మహర్షి ఆదేశం మేరకు ఆమె వలె అతిథి అభ్యాగతులను ఆదరించే సాధ్వి మరొకరు లేరన్నారు అప్పుడు త్రిమూర్తుల భార్యలు కూడా దేవతలందరి వలె భయపడి అసూయ చెంది ఆమె పాతివ్రత్య మహిమను తగ్గించమని తమ భర్తలను నిర్బంధించారు అప్పుడు త్రిమూర్తులు అత్రి వేషాలలో మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు అనసూయాదేవి వారికి ఎదురేగి స్వాగతం చెప్పి అత్య పాద్యాదులు సమర్పించి అయ్యలారా చేత నా ఆశ్రమం పావనమైనది మీకు నేనేమి సెల చేయాలో సెలవియండి అత్రి మహర్షి తపస్సు కోసం అరణ్యంలోకి వెళ్ళారు అని చెప్పింది అప్పుడు అతిథులు అమ్మ మాకెంతో ఆకలిగా ఉంది నీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేం కదా మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు ఆమె లోపలకు వెళ్ళి విస్తళ్ళు వేసి అయ్యలారా భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది అప్పుడు వారు సాధ్వి నీవు మాకు ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చావు కానీ మాదొక షరతు ఉన్నది నీవు కట్టుకున్న బట్టలు విడచి నగ్నంగా వడ్డిస్తేనే మేము భోజనం చేస్తాము లేకుంటే ఇలా ఆకలితోనే వెళ్ళిపోతాము అన్నారు వారు ఆకలితో వెళ్ళిపోతే ఆమె అత్రి మహర్షి ఆదేశాన్ని మిగిలినట్లవుతుంది అంతేగాక ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని తపస్సును తీసుకుపోతాడని శాస్త్రం పరపురుషుల ఎదుటకు నగ్నంగా వస్తే పాతివ్రత్యం అవుతుంది పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య తనను చిక్కించుకోజూచిన చూచిన అతిథులు సామాన్యులు కారని ఆమె వెంటనే గ్రహించింది వారి విచిత్రమైన షరతుకు ఆమె తనలో తానే నవ్వుకుంది తపోమూర్తి అయిన అత్రిమహర్షి సంసర్గం వలన పవిత్రురాలనైన నాకు కామభయం లేదు ఆకలి కొని అన్నమడిగిన వీరు ధర్మం ప్రకారం నా బిడ్డలే కాని పరపురుషులు కారు అనుకొని ఆ సాధ్వి అయ్యలారా అలానే చేస్తాను భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలకు వెళ్ళి అత్రి మహర్షి పాదుకులతో స్వామి నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలన్న భావంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకున్నది ఆమె యొక్క పాతివ్రత్య మహిమ వల్ల సంకల్పం వల్ల ఆమె భోజనం వడ్డించడానికి నగ్నంగా వెళ్ళేసరికి ఆ ముగ్గురు పసిపిల్లలయ్యారు ఆమె భావాన్ని అనుసరించి ఆమెకు బాల్యంతరాలకి వెళ్ళే సన్యం వచ్చింది ఆమె వెంటనే మరలా వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు తృప్తిగా పాలిచ్చింది నిరంతరం సృష్టి చేసి అలసిన వాడిలా బ్రహ్మ దేవుడు ప్రపంచాన్ని పాలించి అలసినవాడిలా శ్రీ మహావిష్ణువు జగత్సంహార కార్యం వలన వాణిలా శంకరుడు అనసూయాదేవి యొక్క పాతివ్రత్య మహిమను గ్రోలి శ్రాంతి చెందారు ఆ మహాపతివ్రత తన దివ్య దృష్టి వలన ఆ ముగ్గురు త్రిమూర్తులను తెలుసుకొని ఊయలలో పెట్టి ఆ జరిగిన కథనే జోలగా పాడుచున్నది ఇంతలో అతి మహర్షి వచ్చి ఆమె నుండి సర్వం తెలుసుకొని ఊయలలోని త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటమయ్యే పరమాత్మను ఇలా శృతించాడు ఓ మహావిష్ణువు నీవు సృష్టి స్థితి లయకారకుడవు జగత్సాక్షివి విశ్వమయుడవు విశ్వాధారుడవు ఓ పరమేశ్వర నీవు సహజంగా ఒకడవే అయినా నీ లీల చేత మా త్రిమూర్తులుగా మారి క్రీడిస్తున్నావు వాస్తవానికి జగత్తు నీకంటే వేరు కాకపోయినా మసక చీకటిలోని తాడు దానికి భిన్నమైన పాముగా గోచరించినట్లు నేను నాది అనే మాయతో కూడిన భావన వలన నీకంటే వేరైనట్లు జీవులకు గోచరిస్తున్నది ఊయలలోని పిల్లలు హాయిగా నిద్రపోతున్నారు త్రిమూర్తులు ఆ స్తోత్రానికి తృప్తి చెంది తమ రూపాలలో కూడా ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు అప్పుడు ఆయన సాభిప్రాయంగా భార్యవైపు చూస్తూ సాధ్వి వీరు మనస్సు చేత కూడా పొందడానికి వీలుగాని వారు అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు నీ అభిష్టం ఏమిటో నివేదించుకో అన్నారు అనసూయ దేవి స్వామి ఈ సృష్టి యొక్క వికాసం కోసమే మీరు మీరు భగవంతుని చేత సృష్టించబడ్డారు కదా కనుక ఆ మూడు మూర్తులుగా ప్రత్యక్షమైన వీరిని పుత్రులుగా పొంది మీ అవతార కార్యం నెరవేర్చుకోవడమే నాభిష్టం అన్నది అత్రి మహర్షి సంతోషించి మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్మ ఉద్ధరించండి అని కోరాడు అప్పుడు వారు మహర్షి మమ్మూ నీకు సంపూర్ణంగా దత్తం చేసుకున్నాము అన్నారు ఆ పతివ్రత ప్రభావం చేత త్రిమూర్తులు అత్రికూరిన వరాన్ని అనుగ్రహించి తమ లోకాలకు వెళ్ళి వారి భార్యలను కలుసుకున్నారు తర్వాత అత్రి అనసూయలకు ముగ్గురు పుత్రులు కలిగారు సద్గురువైన అత్రి మహర్షికి ఆత్మసమర్పణ చేసుకొని సేవించిన ఫలితంగా తనకు వ్రతభంగం చేసి శపించడానికి వచ్చిన త్రిమూర్తులను బిడ్డలుగా పొందింది అనసూయాదేవి తర్వాత అత్రి మహర్షి బాలవిష్ణుమూర్తికి దత్తుడని దర్శనమాత్రం చేత అందరి హృదయాలకు ఆహ్లాదాన్నిచ్చే బ్రహ్మదేవునికి చంద్రుడని ప్రళయకర్త అయిన రుద్రునికి దూర్వాసుడని నామకరణం చేశారు ఆ ముగ్గురు అత్రి యొక్క సంతానం కనుక వీరిని ఆత్రేయులని దత్తుణ్ణి దత్తాత్రేయుడని వ్యవహరిస్తారు ఈనే సాక్షాత్తు పరమేశ్వరుడు శృతులకు కూడా అందని సచ్చిదానంద స్వరూపుడు మానవులకు అభిష్టాలు నెరవేర్చే యోగమో జ్ఞానమో ప్రసాదించేవాడు స్మరించినంత క్షణంలోనే అనుగ్రహిస్తూ సర్వత్రా సంచరిస్తూ ఉంటారు దూర్వాసుడు మిక్కిలి కోప స్వభావం కలవాడైనా ఆయన కోపం కూడా లోకానికి కళ్యాణమే చేకూర్చింది చంద్రుడు సర్వజీవులను పోషిస్తుంటాడు తర్వాత బ్రహ్మ శివుడు అంటే చంద్రుడు దూర్వాసుడు తమ దివ్యాంశాలను దత్తాత్రుని అందు వదిలి తల్లి అనుమతితో తపస్సుకు వెళ్ళిపోయారు నామధారక అలా నాటి దూర్వాస శాపం వలనే పరమాత్మ అయిన శ్రీ దత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు అసలు ఆయన అవతరించిందే అందుకు కదా స్థూల దృష్టికి అలా కనిపించినా నిజానికి ఆ ఇతర అవతారాలు తమ కార్యం తీరగానే శరీరాలు త్యాగం చేసి వైకుంఠానికి వెళ్ళిపోయినట్లు భగవంతుడు ఈ దత్తావతారంలో చేయడు శ్రీరాముడు రావణాది రాక్షస సంహారం కోసమే శ్రీకృష్ణుడు దుర్యోధనాది దుష్టులను సంహరించి భూభారం తగ్గించడానికి అవతరించారు ఆ కార్యాలు తీరగానే ఆ ఇద్దరు తమ శరీరాలు వదిలివేశారు కానీ సర్వజనోద్ధరణమనే దత్తావతార కార్యం సృష్టి ఉన్నంత వరకు కొనసాగవలసిందే కనుక దత్తస్వామి అవతార కార్యం త్యాగం చేయకుండా నిరంతరము భూమిపై సంచరిస్తూ ఉంటారు శ్రీ దత్తాత్రేయుడే ఆది పూర్వం భగవంతుడు మత్స్య కూర్మ రూపాలలో అవతరించారు అలాగే ఈ కలియుగంలో కూడా ఇప్పటికీ రెండుసార్లు అవతరించారు కలియుగంలో అజ్ఞానులకు గోచరం కాకపోయినా రెండు అవతారాలు ఇప్పటికీ కూడా భక్తుల అవిష్ట్రాలు నెరవేరుస్తున్నాయి ఇతర యుగాలలో కర్మ చేత తప్ప సిద్ధించని పుణ్యం ఈ కలియుగంలో పరిమిత కాలంలో సత్సంకల్పం చేతనే సిద్ధిస్తుంది కనుక ఇటు కలియుగంలో జన్మించి బుద్ధిపూర్వకంగా శ్రీగురుణ్ణి ఆరాధించి తరించడం ఎంతో సులభం అట్టి అవకాశం పూర్వపుణ్యం చేత నీకు లభించింది కనుక నేను చెప్పే గురు కథలు శ్రద్ధగా విను అన్నారు సిద్ధయోగి నామధారకుడు దత్తావతరణం గురించి విని ఆనందించి ఆహా అలా నాటి అనసూయాదేవి పాతివ్రత్యం వలన మానవాళికి గురు పరంపర అందువలన మా వంటి అగ్నులకు మీ వంటి గురువు యొక్క కృప లభించాయి అన్నాడు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతీ నమ